హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి 13వ లెసన్ చూస్తున్నాము. ద్విత్వాక్షరాలు, KARNATAKA GOVT TELUGU. ద్విత్వాక్షరాలు అంటే ఏం చెప్పుకున్నాము మనము? ఒకే హల్లు అదే హల్లుతో కలిసినప్పుడు దాన్ని ద్విత్వాక్షరము అని అంటాము అని చెప్పుకున్నాము. తర్వాత వచ్చేసి టాకి టావత్తు, తర్వాత డాకి డావత్తు, తాకి తావత్తు, వాకి వావత్తు, దావత్తు అనేటువంటిది మనం చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి టాకి టావత్తు ఉన్నటువంటిది వదిలివేయబడ్డ ఒత్తును మనము రాయాలి. గట్టు, పిట్ట, చెట్టు, గుట్ట. తర్వాత ఇక్కడ కట్టలు, పట్టాలు, చుట్టాలు, చుట్టరికం. తర్వాత వచ్చేసి డాకి డావత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి ద్విత్వాక్షరాలు వచ్చేసి ఒడ్డు, తెడ్డు, గడ్డి, గుడ్డు, వడ్డన, గొడ్డలి, లడ్డు, బిడ్డ. తాకి తావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి కొత్త, పత్తి, తుత్త, కత్తి, మెత్తన, అత్తరు, బెత్తము, బత్తాయి. తర్వాత దాకి దావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి పెద్ద, ముద్ద, పొద్దు, ఎద్దు, ముద్దుల, మద్దెల, అద్దం, రొద్దం.